హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మార్నింగ్ ఈ వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. అందరికీ happy new year two thousand twenty ఫోర్కి welcome చెప్తూ, ఈ కొత్త సంవత్సరంలో అందరికీ కూడా జయం కలగాలని కోరుకుంటూ, ఇంకా ఆండాళ్ తల్లికి అయితే ఇలా అలంకరణ అది చేసుకుంటూ, ఇవాళ పాసురాలు అవి చదువుకుంటూ, ఇంకా పొంగల్ అది ప్రిపేర్ చేసుకుంటూ అన్నీ చేసుకుంటున్నానండి. ముందుగా అయితే దేవుణ్ణి అది ఇలా అలంకరించుకున్నాను, బయట లోపల కూడాను. ఇంకా పాసురాలు అయితే ఒక్కొక్కటి ఇంకా చదువుకుంటున్నానండి. நாயக நாயக நின்ற நந்த கோபனுடைய கோயில் காப்பானே, கொடி தோன்றும் தோரண வாசல் காப்பானே, மணிக்கதவம் தாழ்த்திருவாய், ஆயிர் சிறுமியரோ முக்கு அரைபறை மாயினன் மணிவண்ணன் நெல்நேலே வாய்னிருந்தான், தூயோமாம் வந்து நாம் தூயிலிலை பாடுவான், வாயால் முன்னம் முன்னம் மாத்தாதே அம்மா நீ நேச నిలైకదవం నిక్కేలోరెంబావాయ్. ఈ మార్గళ నెలలో ఈ పాసురాలన్నీ సేవించడం మూలాన ఇంతకు ముందే మనం అనుకున్నట్టు ఆ పెరుమాళ్ళని ఎలా మనం చేరుకోవచ్చు సులభంగా ఈ ముప్పై పాసురాలతో అని చెప్పి మనం కీర్తిస్తూ వర్ణిస్తూ పాసురాలను ముందే అనుకున్నాం కదండి. ఒక్కొక్క పాసురంలోనూ ఆ దామోదరుని శ్రీకృష్ణుడిని మేల్కొలుపడానికి మేల్కొలుపుతూ ఈ పాసురాలు అయ్యి సేవిస్తూ ఉంటారు. అందులోనూ తిరుపతిలో ఈ తిరుమలలో ఈ పాసురాలన్నీ కూడాను మేల్కొలపడానికి సుప్రభాతం బదులు ముందు మార్గళి నెల పాసురాలు అవి అంటే ఈ ముప్పై పాసురాలు కూడా ఈ నెలలో సేవిస్తూ ఉంటారండి మేల్కొలపడానికి. ఇప్పుడైతే రెసిపీ చేయడానికి అయితే ఇక్కడికి వచ్చేసానండి. రెసిపీ చేస్తూ చేస్తూ ఇవాళ అయితే నేను రెండు రకాలు ఒకేసారి మీకు చేసి చూపిస్తాను. ఇంక ఈరోజు రెసిపీ అయితే అరటికాయ ఫ్రై అండి. తర్వాత అయితే శనగపప్పు మినప్పప్పు కూడా నానబెట్టుకున్నాను పునుగులు వేసుకోవడానికి. మామూలు మనం పెసరపిండి పెసరపప్పుతో పునుగులు వేసుకుంటూ ఉంటాం కదా, అలా శనగపిండితో అయితే ఇప్పుడు నేను శనగపప్పుతో అయితే ఇప్పుడు నేను చేసి చూపిస్తాను. ముందైతే అరటికాయ తీసేసుకున్నానండి. అరటికాయ ఫ్రై అనుకోగానే మనం దాన్ని దీన్ని ఎలా కోసుకోవాలి అన్నది ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం మామూలుగా మనకి ఈ మసాలాలు అవి ముందు ప్రిపేర్ చేసుకోవడానికి ముందు ఇలాగ మనం మొత్తం ఇలా తొక్క తీయకపోయినా పర్వాలేదండి. మనం దలసరిగా ఉన్నది మాత్రం అటు ఇటు కొంచెం పలచగా చేసేసుకొని మరీ పూర్తిగా తీయకుండా అటు ఇటు ఇలా మనం కోసుకుంటూ ఇలా సైడ్ కటింగ్ అయితే దీనికి చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అరటికాయ ఫ్రై అంటే మనకు కొంచెం డిఫరెంట్గా కొంచెం టేస్టీగా మనం మామూలుగా నార్మల్ అరటికాయ ఎప్పుడు మనం చేసుకుంటూ ఉంటాం కదా, ఇది అలా కాకుండా దీన్ని కొంచెం డిఫరెంట్ స్టైల్లో అంటే మనకు ఫిష్ ఫ్రై ఎలా మనం చేసుకుంటూ ఉంటారో అందరూ కూడాను దాని స్టైల్లో ఇప్పుడు అరటికాయ ఫ్రై అయితే ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. ముందైతే మనం ఇలా కోసుకోవాలండి. దీనికి ఇలా కోసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, మనకి వేగించుకోవడానికి లుక్ బాగుంటుంది. ఇప్పుడైతే దీన్ని కొంచెం మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇలా కోసుకుని పెట్టేసుకున్నాను. దానికి మసాలా కోసం ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర ఇలా పౌడర్ చేసి తెచ్చుకుంటున్నాను. ఇప్పుడు ఇదైతే పౌడర్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఎలా మిక్స్ చేసుకోవాలి, మసాలాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏపుడు కోసం ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు దాంట్లో ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నానండి, కొంచెం పసుపు అయితే వేసుకున్నాను, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఇలా కలిపేసుకుంటున్నాను ఇందులో.
ఇగోండి, నేను వరిపిండి వేసుకుంటున్నాను. కొంచెం ఒక స్పూన్నర అయితే వరిపిండి వేసుకున్నాను. మన క్వాంటిటీని బట్టి కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అంటే ఇదే. కొంచెం ఉప్పు అది వేసుకుని కొంచెం మసాలా పౌడర్ ఉంది కదండి, గరం మసాలా పౌడర్ ఇంతకుముందు నేను చేసుకున్నది ఉంది కదా, అది ఇంట్లో ఉన్నది ఇలా కలిపేసుకుని మొత్తం ఇలా కలిసేటట్టు ముందు పొడిపిండిని ఇలా మనం కలిపేసుకోవాలి. ముందే నీళ్ళు వేసి కలిపేయకూడదు, అన్నీ సమానంగా కలిసాక అప్పుడు నీళ్ళు యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెం ఇలాగా మనం కలుపుకొని కొంచెం దీన్ని ముద్దలా పేస్ట్లా మనం తయారు చేసి పెట్టించుకోవాలండి. దీన్ని అంటే దానికి పట్టించడానికి ఇలా మనం ముందు ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగా ఇలా మన కన్సిస్టెన్సీ చూసుకుంటూ మరీ పల్చగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా ఇది కొంచెం దానికి తగ్గట్టు మనం కలుపుకొని ముద్దలాగా చేసుకొని మనం కోసి పెట్టుకున్న అరటికాయలు ఆల్రెడీ నీళ్ళల్లో వేసుకొని ఉంచుకోవాలి. ఎందుకంటే అది మళ్ళీ నల్లగా అయిపోతుంది. నార్మల్గా అరటికాయ వేపుడు అనుకోగానే జనరల్గా నార్మల్గా చేసేసుకుంటూ ఉంటాం, నూనె వేసి వేగించేసుకుని ఉప్పు కారం పెట్టేసుకుంటూ ఉంటాము. ఇది అలా కాకుండా ఇది మనం పట్టించుకొని దీనికి ఇది కొంచెం డిఫరెంట్ టేస్ట్, వెజిటేరియన్స్కి ఇది మంచి రెసిపీ అని చెప్పచ్చండి. ఇది ఇప్పుడు అన్నిటికీ కూడా మనం ఈ ముక్కలకి ఇలా పట్టించేసుకుని ఉంచేసుకోవాలి. ఎందుకంటే ఇది మనం ముందే ప్రిపేర్ చేసుకున్న, నేను పునుగులు కూడా అనుకున్నాను కదా, దానికన్నా ముందు ఇది మనం పట్టించుకుని ఉంచుకుంటే, ఎందుకంటే ఇది అరగంట సేపైనా నానాలి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. మనం వేగించుకున్నప్పుడు కూడాను వెంటనే ఒకేసారి వేగించడం ఒకేసారి చేయడం కూడా మనకి ఇది బాగోదు, ఎందుకంటే అప్పుడు మసాలా దానికి పట్టదు. అందుకని ప్రతిదానికి ఇలా మనం ఈ ముద్దని ఇలా మనం అటు ఇటు అత్తేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలండి. అన్నీ కూడాను ఇలాగే అన్నీ తీసుకుని ఇలా పక్కన పెట్టేసుకుని ఉంచుకోవాలి. ఈలోగా నేను పునుగులు కూడా అన్నాను కదా, ఇలా అప్పుడే దీనికి మనకు మసాలా పడితే మనం మిగతా పనులు చేసుకుని వచ్చే లోపల కూడాను దీనికి పట్టి ఉంటుందండి. ఇది చాలా టేస్టీగా డిఫరెంట్గా కూడా ఉంటుంది, డెఫినెట్గా ట్రై చేసుకోండి. ఇప్పుడు నేను చేస్తున్న ఈ చిన్న టిప్స్ ఫాలో అయితే మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారు కదండి, అదైతే నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకి పప్పులు అవి కూడా నేను నానబెట్టుకున్నాను. ఆ పప్పులు అయితే ఇలా తీసుకొని గ్రైండర్లో వేసేసుకుందామని ఇలా తెచ్చేసుకుంటున్నాను. మామూలుగా మనం పెసరపప్పు పునుగులతో మనం చేసుకుంటూ ఉంటాం కదా పునుగులు, అలా కాకుండా శనగపప్పు ఇది వేసుకుంటూ మనకు అప్పటికప్పుడు అయిపోయేది కొంచెం మినపప్పు, మనం శనగపప్పు ఎంత వేస్తామో అందులో సగం మినపప్పు వేసుకుని ఇలా నానపెట్టుకుని నేను త్రీ అవర్స్ ముందే నానపెట్టుకుని ఇలా ఉంచుకున్నాను. మనకు అప్పటికప్పుడు కూడా ఏదైనా మనకి స్నాక్గా కానీ లేకపోతే మనకి మధ్యాహ్నం టిఫిన్కే కానీ లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కే కానీ మనం ముందు రోజు నైట్ నానపెట్టుకుని కూడా మనం ఇలా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవడానికి ఎక్కువ మసాలాలు అవి ఏం లేకుండా ఇలా పప్పు అయితే నేను శనగపప్పు ముందు తీసేసుకొని గ్రైండర్ జార్లో ఇలా తీసేసుకున్నాను. మనం వడల కంటే మన మసాలా గారెలకి ఎలా రుబ్బుతామో మరి అలా కాకుండా కొంచెం తడిపి రుబ్బాలండి. ఇందులో సోంపు ఒక్కటే ఇప్పుడు వేస్తున్నాను. కొంచెం మనం ఉప్పు వేసుకోవాలి. ఇందులో ఉప్పు వేసుకొని మనం గ్రైండ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఏ మనకు తగినంత ఉప్పు అది కూడాను కొంచెం గ్రైండర్ జార్లో మనం వేసేసుకొని, మనం ఆ సోంపు ఉంది కదా, అది మధ్య మధ్యలో తగిలితే ఆ స్మెల్ బాగుంటుందండి ఏగినప్పుడు. అందుకనైతే ఉట్టి సోంపు అది వేసి కొంచెం బరక్ బరక్గా మామూలుగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇది మామూలుగా మన కన్సిస్టెన్సీ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇదైతే ఇలా రావాలండి, కన్సిస్టెన్సీ ఇలా రావాలి. గ్రైండర్లో మనకు రుబ్బుకోవడం మూలాన కూడాను మనకు కొంచెం ఎక్కువ నీళ్లు లేకుండా మనం తక్కువ తక్కువ జల్లుకుంటూ ఇలా రుబ్బేసుకున్నాను నేనైతే. ఈ కన్సిస్టెన్సీ వచ్చినట్టు చూసుకుంటే బాగుంటుంది, మరీ పలచగా కాకుండా. ఇగో చూసారు కదా, నేను ఇలా చేయి పెట్టి చూస్తే మీకు తెలుస్తుంది. ఒక్కసారి మనం ఇలా పిండి క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఒకసారి కలిపేసుకుని మనం దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం రెండు స్టెప్పులుగా వేసుకున్నాం కదా, అన్నీ కలిసేటట్టు ఇలా మనం మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకేసారి గ్రైండర్ జార్లో వేసుకుంటే మనకి హెవీ అయిపోద్ది కదా, అందుకని నేను రెండు సార్లు వేసుకున్నాను. ఇప్పుడు వరిపిండి కొంచెం వేసుకుంటున్నానండి. ఇందులో వరిపిండి వేసుకుంటే మనకి క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది, విడవకుండా ఉంటుంది మనకి, మెత్తగా కాకుండా మనకి క్రిస్పీగా వస్తుంది. పైన క్రిస్పీగా లోపల మెత్తగా కూడా బాగుంటుంది ఇలాగ వేసుకుంటే. అంతేనండి. ఇంక ఇందులో వరిపిండి మనం వేసేసుకున్నాం కదా, దీన్ని బాగా ఇలా కలిపేసుకుని ఆల్రెడీ మనం ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు నేను ఆల్రెడీ కోసుకుని పెట్టేసుకున్నానండి. దాన్ని ఇలా మిక్స్ చేసేసుకోవడమే. ఎక్కువ మనం ఏ ఏది వేసుకోకుండా మనం మసాలా వడలు అనేసరికి రకరకాల మనం అల్లం వెల్లుల్లిపాయలు అన్నీ వేసుకుంటాం కదా, అలా కాకుండా ఇది సింపుల్గా అప్పటికప్పుడు అయిపోయేటట్టు నేను చూపిస్తున్నాను. ఇది సింపుల్ మెథడ్లో. ఇప్పుడు మన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా మనకు కావాల్సినంత వేసుకుని ఇలా మనం ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ ఇలా చూసుకుని ఆల్రెడీ నూనె అయితే పెట్టేసుకున్నాను. నూనె కాగిపోయిందండి నాకు. ఇందులో మనం వడలు వేసుకోవడానికి ఇంకో పొయ్యి కూడా వెలిగించేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం అరటికాయ ఫ్రై అది పెట్టుకున్నాం కదా చేసుకుందామని, రెండు ఒకసారి నాకు ఇలా అయిపోద్దని చెప్పి ఆ పొయ్యి కూడా ఇప్పుడు వెలిగించేసుకుని ప్యాన్ అయితే పెట్టేసుకుంటున్నానండి. అరటికాయ అసలే నాకు నానిపోయి ఉందండి, అరగంట పైనే అయిపోయింది నాకు ఈ ప్రాసెస్ అంతా. అంటే ఇది గ్రైండర్ వేసుకుని అది చేసుకుని అన్నీ సెట్ చేసుకునే లోపల అది అయిపోయింది. నాకు షాలో ఫ్రై కోసం అందులో నేను అందులో నూనె వేసుకున్నాను. ఇందులో మనం బోండాల్లాగా అంటే చిన్న చిన్న బోండాల్లాగా మన పునుగుల్లాగా మనకు మనకు నచ్చినంత సైజులో మనం వేసుకుని ఇందులో ఇలా వేసేసుకోవచ్చండి. వెంటనే కదపకూడదు ఎప్పుడైనా సరే. మనకి పెద్ద పెద్దవి కావాలంటే పెద్ద పెద్దవి, కొంచెం చిన్న చిన్నవి కావాలంటే చిన్న చిన్నవి అన్నీ కలిపి అయితే నేను వేసుకున్నాను. ఒకరికి ఒకలాగా ఒకరికి ఒకలాగా నేనైతే ముందు పెద్దవి వేసుకున్నాను. తర్వాత మళ్ళీ వాయి వేస్తాం కదండి, అప్పుడు మన ఇష్టంగా మనకు రకరకాలుగా వేసుకోవచ్చు. దీన్నే గారెల్లాగా వేసుకోవచ్చు, చిన్న చిన్న పునుగుల్లాగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఎలా చేస్తున్నానో ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక పక్క ఇది నురగంతా ఇలా మనం కిందకి దిగిన దిగాక అప్పుడు మనం కలుపుతూ ఉండాలి. ఒక పక్క అక్కడ అరటికాయ ఫ్రై కూడా నేను పెట్టుకున్నాను కదా, అది వేడెక్కనివ్వాలండి. నేను షాలో ఫ్రై కోసం అది పెట్టుకున్నాను, దానికి ఎక్కువ నూనె అక్కర్లేదు. మామూలుగా అరటికాయ ఫ్రై అనగానే ఎక్కువ నూనె వేయడం, మళ్ళీ అంటుపోవడం, దాన్ని గో మన దాన్ని అలా గట్టిగా అంటూ అంటూ అట్ల పుల్లతో తీసుకుని అటు ఇటు ఫ్రై చేసుకుంటూ ఉంటాం కదా.
ఇప్పుడు అయితే నేను ఏ ఫ్రై చేస్తున్నాను అన్నది, అంటే మనం మసాలా ఆల్రెడీ పట్టించి ఉంచేసాం కదా, అది అరగంట అయితే నానిపోద్ది కదా. అరగంట అయితే నానాక మనం ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఆ ప్యాన్లో వేసేసుకోవాలి. ఇప్పుడు నేను షాలో ఫ్రై కోసం కొంచెం నూనె అయితే తీసుకున్నాను, అది నాకు వేడెక్కిపోయింది. అందులో ఇలా ఒక్కొక్కటి మనం వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్ అయితే మనకు అన్నీ కూడాను మనకి ఈక్వల్గా ఒకేసారి కాలుతూ ఒకేసారి మనకి ఏగుతూ బాగుంటుంది. మీకు ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ అరటికాయతో ఏమైనా ఉంటే నాకు తప్పకుండా షేర్ చేసుకోండి. కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. మీ ఒక్క లైక్, కమెంట్, షేర్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా నెక్స్ట్ వీడియోస్ రీచ్ అవ్వడానికైనా సరే, మా వీడియోస్ రీచ్ అవ్వడానికైనా సరే మీ యొక్క లైక్, కమెంట్, షేర్ తప్పకుండా మాకు షేర్ చేయండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకండి. మీ అభిప్రాయాలను తప్పకుండా మాతో షేర్ చేసుకోండి, తప్పకుండా పంచుకోండి మాతో. ఇప్పుడైతే నేను అన్నీ ఒక్కొక్కటి ఇలా వేసేసుకుంటున్నానండి. కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. మనం వేసిన మసాలా అన్నీ మనం విడిపోకుండా ఒకే దగ్గర మనకు ఉండేటట్టు, అది మెల్లగా దాన్ని ఫ్రై అయ్యేటట్టు మనం చూసుకుంటూ సన్న మంట మీద పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ పుణుకులు వేగడానికి కొంచెం టైం ఎక్కువే పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇంకో పొయ్యి మీద అయితే మనకు అది అయిపోతే సులువు కదా మనకి. ఎందుకంటే ఇది ఏగడానికి కొంచెం ఎక్కువే పడుతుంది. మనం శనగపప్పుతో ఎప్పుడు ఏ వస్తువులు చేసినా కూడా కొంచెం ఏగడానికి టైం పడుతుంది. తొందరగా మనం పెద్ద మంట పెట్టేసినా సరే లోపల ఏగదు. అందుకని అయితే ఒక పక్క అది, ఒక పక్క ఇదే అయితే నేను ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. చాలా దీనిగా అనిపిస్తుందండి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అప్పుడే వచ్చిందా, తొందరగా వన్ ఇయర్ గడిచిపోయిందా అని అనిపిస్తుంది. ఈ న్యూ ఇయర్లో చాలామంది చాలా రకాలుగా అనుకుంటూ ఉంటారు. పాత పాత ఇయర్ని జ్ఞాపకాలన్నీ నెమరేసుకుంటూ ఉంటారు. ఇంకా అలా కాకుండా కొత్త ఇయర్లో మనం ఏం చేసుకోవాలి అన్నది ఈ రోజు నుంచి మనం ప్లాన్ చేసుకుంటే మళ్ళీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ కల్లా మన ప్లాన్ని మనం సక్సెస్ఫుల్గా చేసి రన్ అయ్యేటట్టు చేసుకునేటట్టు మనం ప్రతి దాంట్లో, అంటే స్టూడెంట్స్ అయితే ఒకలాగా, మనలాంటి హౌస్ వైఫ్స్ అయితే ఒకలాగా అనుకుంటూ ఉంటారు, యూట్యూబర్స్ అయితే ఒకలాగా అనుకుంటారు. గతంలో కన్నా ఇప్పుడు వ్యూస్ ఎక్కువ రావాలి, సబ్స్క్రైబర్స్ ఎక్కువ రావాలి, రీచ్ ఎక్కువ అవ్వాలి, మన వీడియోస్కి లైక్ ఎక్కువ రావాలి అన్నీ అనుకుంటూ ఉంటారు కదా. యూట్యూబర్స్ అందరికీ కూడా సక్సెస్ఫుల్ ఇవ్వ ఇయర్ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నానండి. ఇప్పుడైతే ఇగోండి మనం వంటకాలన్నీ కూడా ప్రిపేర్ అయిపోతున్నాయి రెండు పక్కలా కూడాను. ఒక పక్క పుణుకులు ఏగిపోతున్నాయి, ఒక పక్క ఫిష్ ఫ్రై లాగా అరటికాయ ఫ్రై అయిపోతుంది. ఏంటండి అరటికాయ ఫ్రై పట్టుకుని ఫిష్ ఫ్రై అన్నానని అనుకుంటున్నారా? ఎందుకంటే ఆల్మోస్ట్ ఫిష్ ఫ్రైకి యూస్ చేసే ఇంగ్రీడియంట్సే నేను ఇందులో యూస్ చేశాను. అందుకే దీన్ని ఫిష్ ఫ్రై అని అంటున్నాను, అరటికాయ ఫిష్ ఫ్రై అని చెప్పి అంటున్నాను. ఆల్మోస్ట్ మనం ఈ ఈ ఫ్రైలో మనం ఏదైతే మనం మసాలాలు అవి ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నాం కదా, అది ఫిష్ ఫ్రైకి కూడా దాన్ని కోట్ చేసి వాడుతూ ఉంటారు. కాకపోతే నేను అరటికాయతో ఫిష్ ఫ్రై తయారు చేశానండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా మనం కూడా నాన్ వెజిటేరియన్స్కి పోటీగా ఈ రెసిపీ అయితే తయారు చేసుకున్నాము. ఇదైతే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. నెయ్యి బోలో మనకి బాగుంటుంది. ఫస్ట్ బోలో నెయ్యి బోలో వేడివేడిగా దీన్ని తింటే సర్వ్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. మనం పప్పుచారులో అయినా దేంట్లో అయినా సరే దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు నాకు ఇటుపక్క కూడా ఇది ఒక పక్క అదొక పక్క అలా చూసుకుంటూ కలుపుకుంటూ ఉన్నానండి.
ఇప్పుడైతే నాకు ఇది కూడా ఇంకేగిపోతుంది. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే మనకి రావాలండి. నూనె అది పేర్చకుండా మనకి చాలా బాగుంటూ ఉంటాయి కదండి. ఇవ్వండి, ఒక వాయి అయితే నేను ఇలాగ వేసుకున్నది అయితే తీసుకుని మనం పక్కన పెట్టేసుకుంటున్నానండి నేను. ఇప్పుడు ఒక వాయి అయితే రెడీ అయిపోయింది. ఇంకో వాయి కూడా ఇలాగే మనం సేమ్గా వేసేసుకోవాలండి. సర్వింగ్ ప్లేట్లోకి అయితే ఒక్కొక్కటి ఇంకా తీసేసుకుంటున్నాను. నాకు ఈ ప్యాన్ చాలా బాగుందండి, స్టీల్ ప్యాను చాలా బాగుందని అనిపించింది. సమానంగా ఏగుతుంది, హీట్ కూడా సమానంగా ప్రొడ్యూస్ అవుతుంది. ఇంకో వాయి నేనైతే చిన్న పుణుకులు వేసుకుంటున్నానండి. ఆల్మోస్ట్ అందరూ పుణుకులు చేసుకుంటూనే ఉంటారు కదా, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా చేసుకుంటూ ఉంటారు. ఇది ఒకటి మెథడ్ అండి. ఈ పుణుకులు అంటే మనకి శనగపప్పుతో కూడా చేసుకోవచ్చు అన్నది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. మామూలుగా మసాలా గారెలు అయితే ఇందులో అల్లం వెల్లుల్లిపాయలు అలా కూడా మనం చేసుకుని చేసుకుంటూ ఉంటాం కదా. ఇది అలా కాకుండా మామూలుగా నార్మల్గా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలతో జస్ట్ సోంపు గింజలతోనే మనం అద్భుతం సృష్టించవచ్చు అని కూడా మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడైతే నేను చిన్న చిన్న పుణుకులు ఇలా మొత్తం వేసేసుకుని దీన్ని కూడా ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఒక పక్క అయితే అరటికాయలు ఫ్రై అవుతున్నాయండి, ఒక పక్క అయితే ఇది ఫ్రై అవుతుంది. రెండు ఇలా అటు ఇటు అయితే చూసుకుని అది మీకు షేర్ చేస్తున్నాను. నిజంగా అరటికాయ ఫ్రై అయితే చాలా బాగుందండి. ఆ మసాలాలు అయ్యి మనం కన్సిస్టెన్సీ చూసుకుని ఒకేసారి ఆ ఈక్వల్గా మనం ఉప్పు కారాలు చూసుకుని మనం ప్రిపేర్ చేసుకుంటే చాలా సూపర్ టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఇవాళ మార్నింగ్ పూజ వంట పని చాలా ఎక్కువైందనే చెప్పాలండి. వారం రోజుల నుంచి అయితే మా పని మనిషి రావడం లేదు, మా లక్ష్మి రావడం లేదు. ఇవాళ నిన్న వచ్చిందండి. ఇల్లు ఎలా పడితే అలా ఉంది. పండక్కి ఇంకా దుమ్ములు దులపాలి, మొత్తం వంటిల్లంతా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను అరటికాయ ఒక పక్క కాయ నాకు ఫ్రై అయిపోయింది, అందుకని తిరగేసేసుకుంటున్నానండి. జాగ్రత్తగా మెల్లిగా అన్నీ కూడా ఈక్వల్గా ఒకేసారి మనం ఇలా తిరగేసుకుని మళ్ళీ నెక్స్ట్ వైపు మనం కాల్చుకోవాలి. ఇప్పుడు మనమైతే ఎలా సే ఎంతసేపు అయితే ఇలా ఉంచుకున్నామో ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా ఉంచుకుని మళ్ళీ అన్నీ తిప్పుకుంటున్నాం కదా, ఇటుపక్క కూడా అలాగే మనం ఫ్రై అవనివ్వాలండి. ఇంకా పండగ అనేసరికి ఎంత ఎంతో లేదు కదండి, ఇంకో రెండు వారాలే మనకు ఉన్నది అని అనిపిస్తుంది. ఈ లోపల అన్నీ ఒక్కొక్కటి మనం సర్దుకుంటాము, పెట్టుకుంటాము, మనం అన్నీ మరి అన్నీ చూసుకుంటూ ఉంటాం కదండి. అందులోనూ పని మనిషి రాకపోతే ఇంకొంచెం డబల్ పని అవుతుంది. మా పని అమ్మాయి రాలేదండి వారం రోజుల నుంచి, దానికి ఒంట్లో బాగాలేదు అంటున్నారు. అందరూ చాలా జాగ్రత్తగా సేఫ్గా ఇంట్లోనే ఉండాలని కూడా అంటున్నారు కదండి. అది కూడా తలుచుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇప్పుడైతే కోవిళ్ళకి వెళ్ళడాలు, మళ్ళీ మళ్ళీ ఏమైనా మనం ఏదైనా పండగ అనేసరికి ఇంకో రెండు మూడు ప్లేసెస్కి వెళ్తూ ఉంటాం కదా. ఇదిగో చూసారు కదా, అన్నీ నేను ఇలా తిప్పేసుకుని ఇలా ఫ్రై చేసేసుకుంటున్నానండి. మనం తీసుకునేసరికి నూనె ఏమీ ఉండదండి. ఇప్పుడు ఇప్పుడు కనిపించినంత నూనె ఏమి మనకు ఉండదు.
ఇప్పుడైతే మనం రెండో పక్క కూడా ఇలాగే ఫ్రై చేసేసుకొని దీన్ని అలా మనం జాగ్రత్తగా అటు ఇటు చూసుకుంటూ ఒక పక్క ఇది ఒక పక్క అది నేను చూసుకుంటూ కలుపుకుంటున్నానండి. చూసారు కదా, టేస్ట్ ఎంత నెక్స్ట్ లెవెల్లో ఉంది చూస్తుంటేనే. ఎందుకంటే మనం వేసిన మసాలాలు అన్నీ కూడాను మనకి దానికి పట్టి చాలా బాగుంటుంది. అరటికాయ అందులోనూ చాలా సాఫ్ట్గా మనకి మెత్తగా ఉడికితే చాలా బాగుంటుంది. మనకి నెయ్యాపూలో ఇది దీని టేస్ట్ చూస్తే బాగుంటుందండి. ఇప్పుడు ఇది కూడా నాకు రెడీ అయిపోతుంది. మీ ఇంట్లో కూడా పండగ పనులు అవుతున్నాయా చెప్పండి. న్యూ ఇయర్కి మీరు ఎలాంటి సెలబ్రేషన్ చేసుకుంటున్నారో చెప్పండి. అందులోనే ఇప్పుడు ఈ న్యూ ఇయర్కి అందరం కూడాను హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటే ఇంకా అరటికాయ ఫ్రై అయితే నేను దించేసుకుంటున్నానండి. నాకు రెడీ అయిపోయింది. ఒక్కొక్కటి ఇంకా మెల్లిగా సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఇలా పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఇది హ్యాపీగా ఒక నలుగురికైనా ఈజీగా సర్వ్ చేసేసుకోవచ్చండి. ఒక అరటికాయ చూసారు మనకి ఎంత ఎలా వచ్చిందో. అదే మనం అరటికాయ ఏపుడు చేస్తే దాన్ని కొంచెం గొండ అయిపోవడమో లేకపోతే కొంచెం అంటుపోవడమో దాన్ని రకరకాలు అవుతూ ఉంటుంది. ఇది అలా కాకుండా హ్యాపీగా ఒక అరటికాయతోనే మనం అద్భుతం సృష్టించవచ్చండి. ఇలాగా పుణుకులు కూడా ఒక పక్క వేగిపోయి చిన్నవి పెద్దవి అన్నీ కలిపి నాకు ఇలాగ అయిపోయాయండి. ఇదిగోండి, పైన అయితే మనకు క్రిస్పీ క్రిస్పీగా, లోపలైతే కొంచెం మెత్తగా మనకు అనిపిస్తూ ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది కూడానండి. టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెలే రెండు కూడాను. ఇదిగోండి, మన ఈవినింగ్ స్నాక్ అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయినా ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా రెండిట్లకి ఉపయోగపడుతుంది. ఇప్పుడు రెండు షేర్ చేశానండి. ఇప్పుడు ఇది అరటికాయ ఏపుడు ఫ్రై అండ్ పుణుకులు నేను టేస్ట్ చూసి చెప్తానండి. ఇప్పుడు చూసారు కదండి వీడియోలో రెండు రెసిపీస్ ఎలా తయారు చేశానో అన్నది. మీకు కూడా డెఫినెట్గా నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ మాత్రం ఇవ్వండి తప్పకుండాను. టేస్ట్ చూసి చెప్తానండి. ఇదిగోండి, నిజంగా సూపర్గా ఉంది. డెఫినెట్గా ట్రై చేసుకోవాల్సిన రెసిపీ. ఎందుకంటే ఎక్కువ మసాలా, ఎక్కువ ఘాట్లు, ఎక్కువ కారాలు అవి లేకుండా ఎవరైనా తినచ్చు అన్నది నేను ఇప్పుడు చూపించాను. అరటికాయ ఫ్రై కూడా చూపిస్తానండి. అది కూడా ఎలా ఉంది, కారం ఉప్పు అన్నీ సరిపోయిందా లేదా, అన్ని టేస్ట్ బాగుందా లేదా అని అది కూడా చూపిస్తాను. చూసారు కదా, ఇలా నేను చింపడమే ఇలా మెత్తగా ఇలా చాలా చక్కగా వచ్చేసిందని అనిపించింది. చాలా సాఫ్ట్గా వచ్చేసిందని అనిపించింది. మనకి మసాలాలన్నీ సరిగ్గా కలిసాయా లేదా అని మనం ఒకసారి చూసుకుంటాం కదండి. ఇది కూడా నిజంగా సూపర్గా ఉందండి. టేస్ట్ నెక్స్ట్ లెవెలే. రెండు ట్రై చేసుకుని నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా మెన్షన్ మెన్షన్ చేసి చెప్పండి. అంతేనండి ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.